శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. మన Bhavishyavani ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. మీరు ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కనే ఉంటే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వచ్చేరుతుంది. మరి ఇవాళ మన వీడియోలో మేషరాశి వారికి దినఫలితాల్లో ఈరోజు ఏప్రిల్ 17 తారీఖున గురువారము మేషరాశిలో జన్మించిన వారికి జ్యోతిష్ శాస్త్రం మరియు గ్రహాల ప్రభావం ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. మేషరాశి అనేది రాశి చక్రంలో ఒకటో రాశి. అశ్విని నక్షత్రము 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృతిక మొదటి పాదంలో జన్మించిన వారు మేషరాశి పరిధికి చెందుతారు. ఈ మేషరాశి వారు ఈరోజు మీ చుట్టూ ఉన్న ఎవరైనా మిమ్మల్ని అనవసరమైన అధికార పోరాటాలు ఇరికించడానికి ప్రయత్నిస్తారు. ఇక్కడ కీలకం ఏమిటంటే మీరు ఇతరుల అధికార ఆటలు ఆడకుండా మరియు సమస్యలు చిక్కుకోకుండా ఉండటానికి ఓపెన్ మైండ్ మరియు ప్రశాంతమైన ప్రవర్తన కలిగి ఉండటము. మీరు జాగ్రత్తగా ఉంటే మీరు దీన్ని సులభంగా నివారించవచ్చు మరియు సంపూర్ణమైన మంచి మరియు చింతలేని రోజును గడపవచ్చు. ఈరోజు మీకోసం కొంత ప్రత్యేక సమయం గడపడానికి అనువైంది. మసాజ్ లేదా బ్యూటీ ట్రీట్మెంట్ కోసం వెళ్ళండి. మీరు గొప్పగా అనుభూతి చెందుతారు. మీ ఆరోగ్యం మరియు ఫిట్నెస్ గౌరవ గురించి మీకు కొన్ని శుభవార్తలు కూడా వచ్చే అవకాశం ఉంది. మీకు ఏది బాగా సరిపోతుందో తెలుసుకోవడానికి మీరు వివిధ ఆరోగ్య విధానాలతో కూడా ప్రయోగాలు చేయవచ్చు. ఈరోజు వృద్ధ బంధువు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మీరు ఇతర విషయాల్లో మునిగిపోయి మీ భాగస్వామి పట్ల తక్కువ శ్రద్ధ చూపే అవకాశం ఉంది. కానీ మీరు మీ భాగస్వామి నుండి చాలా విలువైన ఆచరణాత్మక మరియు భావోద్వేగ మద్దతును పొందబోతున్నారు. అతను లేదా ఆమె ఈరోజు ఆర్థిక విషయాల్లో కూడా మీకు సహాయం చేయవచ్చు. కాబట్టి అది చిన్న విధంగా అయినా మీ కృతజ్ఞతను చూపిస్తుంది. మీరు చురుగ్గా, నమ్మకంగా మరియు చురుగ్గా ఉంటారు. ఈ లక్షణాలు ఈరోజు ఏదైనా ఇంటర్వ్యూలో విజయం సాధించడంలో మీకు సహాయపడతాయి. మీరు ఈరోజు ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్తున్నట్లయితే మీ శరీర భాషపై కొంచెం పనిచేయండి. రోజు రంగు తెలుపు. మీ దుస్తులతో కొంత భాగంలో దాన్ని ధరించండి. ఆర్థిక విషయాలు సగటు విధానాన్ని చూస్తాయి. మీరు ఆస్తిని కొనాలని ప్లాన్ కూడా చేసుకుంటున్నారు. మీరు తద్వారా తొందరలోనే మీకు ఒక ఆస్తి అయితే చేజిక్కపోతుందని తెలుసుకోండి. మేషరాశి వారికి ఈ రోజు పరంగా చాలా వరకు కలిసి వస్తుందని తెలుస్తున్నా కూడా మీరు ఎవరైనా సరే మిమ్మల్ని మోసం చేసే ప్రయత్నాలు కనబడుతున్నాయి. తద్వారా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. డిప్రెషన్ లేదా కృంగుబాటు సమస్యకు సమస్య పరిష్కారంగా మీ చిరునవ్వు పనిచేయగలదు. అలంకారాల నగలపైన మదుపు చేయడము మీ అనేది అభివృద్ధిని లాభాలను తెస్తుంది. మీరు కుటుంబంలోని ఇతరుల ప్రవర్తన వల్ల ఇబ్బంది పడతారు. వారితో మాట్లాడడము మంచిది. మీకు ఇష్టమైన వ్యక్తితో పిక్నిక్కి వెళ్ళడం ద్వారా మీ విలువైన క్షణాల్లో మరలా జీవించండి. సహోద్యోగులతో మసిలేటప్పుడు తెలివి ఉపాయం అవసరమని కొన్ని అనివార్య కారణాల వల్ల కార్యాలయంలో మీరు పూర్తి చేయని పనులను మీరు ఈ యొక్క సమయమును ఈరోజు సాయంత్రం ఆ పని కొరకు వినియోగించవలసి ఉంటుంది. ఇది మీ వైవాహిక జీవితంలోకెల్లా అత్యుత్తమైన రోజు కానుంది. ప్రేమ తాలూకు సిసలైన పారవస్యాన్ని ఈరోజు మీరు అనుభవించబోతున్నారు. కుటుంబానికి మరింత ఆనందం మరియు శాంతి కోసము శనిగ్రహానికి తైలాభిషేకం చేయించుకోండి. ఆరోగ్యం పరంగా ఈరోజు మీకు 4, సంపద 5, కుటుంబం 2, ప్రేమ సంబంధ విషయాలు 5, వృత్తి 2, వివాహితుల జీవితము 5. మరి మేషరాశి వారికి గురువారము ఏప్రిల్ 17వ తారీఖున గ్రహాలు ఈ విధంగా గోచరిస్తున్నాయి. Thank you for the watching.